అందరికీ నమస్కారం. నేను సునీల్ కుమార్ చల్పాక. ప్రీవియస్ వీడియోలో మనం భీష్ముని జననం ఎలా జరిగింది, గంగాదేవికి శంతను మహారాజుకి రిలేషన్ ఏమిటి, ఈ విషయాలన్నీ తెలుసుకున్నాం అనమాట. ఈరోజు వీడియోలో మనం భీష్మ శపథం, అంబాదేవి శాపం ఇవన్నీ మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. Let's dive into the video. Mahabharatam ఇది కేవలం భీష్మ శపథం మాత్రమే కాదు, మానవ జీవన శైలికి మార్గం ఇది. Let's go to the video. అలాగా భీష్ముడు చెప్పిన మాటకి సత్యవతిదేవి నమ్మదన్నమాట. ఇదే విషయం కొన్ని గ్రంథాల్లో ఏమనుందంటే, భీష్ముడు సత్యవతీదేవి తండ్రిని అడిగినట్టు వాళ్ళ తండ్రి ఈ విషయానికి ఒప్పుకోనట్టు ఉంది. ఏదన్నా కానీ భీష్ముడు అయితే తన తండ్రి కోసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మ్యారేజ్ ప్రపోజల్ అయితే చేస్తాడు. ఈ విషయానికి సత్యవతీదేవి ఒప్పుకోకపోవడం ద్వారా భీష్ముడు ఒక నిర్ణయం, ఒక పెద్ద ప్రతిజ్ఞ చేస్తాడనమాట. పక్కనే ప్రవహిస్తున్న గంగా నది దగ్గరికి వెళ్ళి ఒక చిన్న కత్తి, తన దగ్గర ఉన్న కత్తిని తీసుకుని తన అరచేతిని కోసుకుని, నేను గంగాపుత్రుడైన దేవవ్రతుడిని, ఈ ప్రవహించే నది సాక్షిగా, పైనున్న ఆకాశం సాక్షిగా మీకు ప్రతిజ్ఞ చేస్తున్నాను, నా జీవిత పర్యంతం నేను బ్రహ్మచారి వ్రతం చేయబోతున్నాను. పైగా నేను హస్తినాపుర సింహాసనానికి ఎటువంటి హక్కుదారుణ్ణి కాదు. జీవితాంతం, నా జీవన పర్యంతం మొత్తం నేను హస్తినాపుర సింహాసనానికి సేవకుడిలానే ఉండిపోతాను అని పెద్ద ప్రతిజ్ఞ చేస్తానన్నమాట. దీనికి ఆకాశవాణి వినిపిస్తుంది. ఏమంటే, దేవతలందరూ వచ్చి ఇంత పెద్ద ప్రతిజ్ఞ చేసినందుకు నీకు భీష్ముడు అనే పేరు యుగయుగాలు వర్ధిల్లుతావు అనే వరాన్నిచ్చి వాళ్ళు మాయమవుతారనమాట. దీంతో సత్యవతీదేవి ఒప్పుకుంటుంది. తర్వాత సత్యవతీదేవి శంతను మహారాజు పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళ శేష జీవితాన్ని నడుస్తూ ఉండగా భీష్ముడు ఇతర రాజ్యాలపై దండయాత్ర చేసి మిగతా రాజ్య శత్రు సైన్యాన్ని, హస్తినాపుర సామ్రాజ్యాన్ని కాపాడుకుంటూ ఉంటాడు. ఇదే సమయంలో శంతను మహారాజుకి సత్యవతి దేవికి ఇద్దరు మగ శిశువులు పుడతారన్నమాట. ఆ సంతోషంలో శంతను మహారాజు భీష్ముని పిలిచి, కుమార, నీ తండ్రి ఆనందం కోసం, నీ తండ్రి సంతోషం కోసం నీ జీవిత పర్యంతం మొత్తం నువ్వు నీ జీవితాన్నే త్యాగం చేసావు. నేను నీ కోసం ఏం చేసినా తక్కువే, కావున నువ్వు ఏదో ఒక వరం కోరుకో అని అంటాడనమాట. దాంతో భీష్ముడు ఏ వరం కోరుకుంటాడంటే, హస్తినాపుర సింహాసనం మంచిగా వర్ధిల్లే వరకు నేను ఈ సింహాసనాన్ని కాపాడుతూ ఉండాలనే వరాన్ని కోరుకుంటాడు అనమాట. దానికి తగ్గట్టుగా శంతను మహారాజు ఏం కోరికిస్తాడంటే, నీ చావు నువ్వు తప్ప ఎవరూ తీర్తేలేరు, నువ్వు ఎప్పుడైతే చనిపోవాలనుకుంటావో అప్పుడు మాత్రమే చనిపోతావు అనే వరాన్ని భీష్ముడికి ఇస్తాడు. దీంతో భీష్ముడు తాను అనుకున్నప్పుడు తప్ప మాత్రమే తన చావు తన దగ్గరికి వస్తుంది, లేదంటే అతన్ని ఎవరు చంపలేరు అదనమాట. తర్వాత సత్యవతీ దేవికి అండ్ శంతను మహారాజుకి పుట్టిన ఇద్దరు కుమారులు, ఒక అతను చిత్రాంగదుడు, ఇంకో అతను విచిత్రవీరుడు. వీరిద్దరు పెరిగి పెద్ద అవుతాడు. వీరిద్దరికి భీష్ముడే అన్ని శిక్షలు అన్ని నేర్పిస్తాడనమాట. అన్ని రాజుకు కావాల్సిన శిక్షలు, ఫైటింగ్ అన్ని నేర్పిస్తాడనమాట. అదైన తర్వాత వీళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత ఒక రాజ్యం మీద చిత్రాంగదుడు దాడికి వెళ్ళి ఒక రాజ్యం మీద పోరాడుతూ వీరమరణం పొందుతాడు అనమాట. ఇంకా మిగిలింది విచిత్ర వీరుడు, భీష్ముడు మాత్రమే. ఇంకా హస్తినాపుర సింహాసన రాజ్యాన్ని విచిత్ర వీరుడు గాని భీష్ముడు గాని తీసుకోవాలి. తన పెద్ద కొడుకు చనిపోయిన బాధలో హస్తినాపుర రాజ్యం అయిన శంతన మహారాజు మరణిస్తాడనమాట. ఆ తర్వాత ఇంకా భీష్ముడికి సత్యవతి దేవికి ఒక భయం కలుగుతుంది. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా విచిత్ర వీరుడిని సింహాసనం ఎక్కించి రాజు చేయాలి అని. కాకపోతే విచిత్ర వీరుడికి వ్యసనాలు ఉండడం వల్ల ఒక అనారోగ్యానికి గురవుతాడు. కావున తనకి త్వరగా పెళ్లి చేసి హస్తినాపుర రాజ్యానికి వారసులు కావాలి అని కోరుకుంటారు అనమాట. దాంతో సత్యవతి దేవి భీష్ముడికి చెప్తుంది. భీష్ముడు తన గూఢాచారులకు చెప్పి మొత్తం భారతదేశం మొత్తము గాలించండి, మంచి ఒక యువరాణిని విచిత్ర వీరుడికి ఇచ్చి పెళ్లి చేయాలి అని చెప్తారనమాట. అలాగా గూఢాచారులు ఎంక్వైరీ తీస్తూ ఉండగా వాళ్ళకు ఒక సమాచారం అందుతుంది. కాశీ మహారాజు తన ముగ్గురు పుత్రికలు అంటే ముగ్గురు కూతుర్లకి స్వయంవరం ప్రకటిస్తారన్నమాట. ఆ విషయం కానీ హస్తినాపుర రాజ్యానికి మాత్రం ఆ స్వయంవరం ఇన్విటేషన్ రాదు. దాంతో ఆ విషయాన్ని వాళ్ళ గూఢాచారులు భీష్ముడికి చెప్తారు. దాంతో కోపం వచ్చిన భీష్ముడు కాశీ రాజుపై దండయాత్రకి వెళ్తారు అనమాట. కాశీరాజుపై యుద్ధానికి వెళ్తారు అనమాట. తర్వాత భీష్ముడు కాశీరాజు దగ్గరికి వెళ్తాడు. కాశీరాజు దగ్గరికి అక్కడున్న స్వయంవరం జరుగుతూ ఉండగా మిగతా రాజులందరినీ ఓడించి కాశీరాజు పుత్రికలు అంబ, అంబాలిక, అంబిక అని ముగ్గురు కూతుర్లని తీసుకొస్తానికి ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నంలో అందరు రాజులు అందరు యువరాజులతో పోరాడతారు. పోరాడే సమయంలో అందరూ ఓడిపోతారు, అందరూ లొంగిపోతారు. ఒకే ఒక్క రాజు తప్ప. అతను ఎవరంటే శాల్వ మహారాజు. శాల్వ మహారాజు మాత్రం అతను చివరి వరకు పోరాడి భీష్ముడితో చివరిగా అతను కూడా ఓడిపోతాడు. ఆ తర్వాత భీష్ముడు ముగ్గురు కూతుర్లను అంబ, అంబిక, అంబాలికలను హస్తినాపురానికి తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చిన తర్వాత అంబ మాత్రం తీసుకొచ్చిన తర్వాత అంబ సత్యవతి దేవికి ఇలా చెప్తుంది అనమాట. నేను ఒక అతన్ని ప్రేమించాను, సెల్వ మహారాజు అనే అతన్ని ప్రేమించాను, కావున నన్ను ఈ వివాహానికి కొంచెం విముక్తి చేయండి అని చెప్తుంది అనమాట. దాంతో భీష్ముడు నువ్వు ఆల్రెడీ ప్రేమించావు కాబట్టి అని చెప్పి అమ్మని వదిలేస్తాడు. అంబ ఆ తర్వాత శాల్వ మహారాజు దగ్గరికి వెళ్ళి నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతుంది. కానీ శాల్వ మహారాజు మాత్రం నిన్ను భీష్ముడు స్వయంవరంలో గెలుచుకున్నాడు, కావున నువ్వు భీష్ముడికి మాత్రమే భార్యవి, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అని మొహం కొంచెం పక్కకి తిప్పుకొని నిలబడి వెళ్ళిపోతాడు అనమాట. దాంతో కోపం వచ్చిన అంబ మళ్ళీ హస్తినాపురానికి వచ్చి భీష్ముడిని పెళ్లి చేసుకోమని అడుగుతుంది అనమాట. దాంతో భీష్ముడు తను చేసిన ప్రతిజ్ఞ ద్వారా పెళ్లి చేసుకోలేడు, నన్ను క్షమించు అని కోరతాడనమాట. కాకపోతే తనని పెళ్లి చేసుకోవడానికి విచిత్ర వీరుడిని కూడా అడుగుతుంది. కానీ విచిత్ర వీరుడికి ఆల్రెడీ అంబిక అంబాలికతో పెళ్ళి అయిపోవడం వల్ల విచిత్ర వీరుడు కూడా వివాహానికి అంగీకరించడు. దీంతో కోపం వచ్చిన అంబ నాకు పరిష్కారం కావాలని అడిగితే భీష్ముడు మాత్రం నేను ఏం చేయలేను అని చెప్తాడు. దీంతో కోపం వచ్చిన అంబ పరశురాముడు దగ్గరికి వెళ్తాడు. పరశురాముడు ఎవరు? భీష్ముడి యొక్క గురువు. పరశురాముడి దగ్గరికి వెళ్ళి నాకు ఇలా అన్యాయం జరిగింది, మీరే న్యాయం చేయాలని అడుగుతుంది. దాంతో పరశురాముడు భీష్ముడు అలాంటి తప్పు చేయడు అని అంటాడు అనమాట. లేదు లేదు మొత్తం విషయం మొత్తం చెప్పిన తర్వాత పరశురాముడు భీష్ముని పిలుస్తాడు. భీష్ముడికి నువ్వు ఒక స్త్రీని అవమానించావు, స్త్రీకి అన్యాయం చేసావు, కావున నువ్వు అంబని వివాహం చేసుకోమంటాడు అనమాట. దాంతో భీష్ముడు, గురువర్య, మీరు నాకు స్వతహాగా గురుదేవులు, కానీ నేను మీ మాటని తిరస్కరిస్తున్నాను. ఎందుకంటే నేను ముందుగా సత్యవతీ దేవికి ఒక ప్రమాణం చేశాను, నేను ఆ ప్రమాణాన్ని దాటలేను, ఆ అమ్మని స్వీకరించలేను అని చెప్తాడు అనమాట. దాంతో పరశురాముడు అయితే నాతోటి యుద్ధానికి రా అని చెప్తాడు అనమాట. యుద్ధాన్ని మొదలవుతుంది. అసలు ఈ యుద్ధం ఎలా స్టార్ట్ అవుతుంది, యుద్ధం పరిణామాలు ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.